నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు Telangana లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఒక కొలిక్కి వస్తాయో లేదో అన్న డౌటు అందరి మదిలో మెదులుతున్నది. ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకరినొకరు చేదోడు వాదోడుగా క్రైసిస్ వచ్చినప్పుడు, అంటే ఇబ్బందులు వచ్చినప్పుడు రాజకీయ శత్రుత్వాన్ని వీడి కలిసికట్టుగా రాజకీయంగా Telangana లో బలపడే అన్ని ప్రయత్నాలు ఈ మూడు పార్టీలు కలిసికట్టుగా చేస్తున్నాయి. ఈ రాజకీయ చదరంగంలో ఏ పార్టీ ఎలా వ్యవహరిస్తుందో అనే ఆతృత అందరిలో ఉంది. కానీ ఓటు వేసిన వ్యక్తిని ఒక మూర్ఖుడిలా, ఓటు వేసిన వ్యక్తికి ఒక అస్తిత్వం లేకుండా మన Telangana లో రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్నాయి అంటే దాంట్లో ఏ డౌటు లేదు. అక్కడ జగన్ అరెస్టు ఊసే లేదు. మీరు గమనించండి, అక్కడ జగన్ అరెస్టు ఊసే లేదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఆయన చేసిన అవినీతి పనులకు వ్యతిరేకంగా ఎలక్షన్ టైంలో బీజేపీ, టీడీపీ, జనసేన ఎలా విరుచుకుపడ్డాయో, ఇప్పుడు కుంభకోణాలు బయటపడుతున్న జగన్ అరెస్ట్ మనకు దూరం దూరం వరకు ఎక్కడ కనిపిస్తలేదు. అంటే జగన్ మోదీ సంరక్షణలో టీడీపీ జనసేనకు దూరంగా సేఫ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ తాను అరెస్ట్ కాకుండా ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ చేయకుండా తన అస్తిత్వాన్ని కాపాడుకునే అన్ని పనులు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. Telangana లో కూడా సిచ్యువేషన్ అలాగే ఉంది. కానీ Telangana లో జనసేన లేదు, బీజేపీ కాస్త బలంగా ఉంది తప్ప. ఇక్కడ కూడా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ సర్కార్లు తీరు అలాగే ఉంది, పెద్ద చేంజెస్ ఏం లేవు. అయితే ఇలాంటి సిచ్యువేషన్లో Telangana లో అన్న కార్ కేసులో ఇరుక్కున్నాడు, చెల్లెలు బీరు కేసులో ఇరుక్కుంది. ఈ రెండు కేసులు మనం అబ్జర్వ్ చేస్తే విచ్చలవిడితనం, ఆరోగెన్స్ అంటే లెక్కలేనితనం వల్ల ఈ చిన్న కేసులలో వీళ్ళు ఇరుక్కున్నారు. అంటే kavitha తీసుకుపోయిన 100 కోట్లు సూట్ కేసులలో, ఈ ktr 55 కోట్లు ఫారెన్ ఎక్స్చేంజ్ రూపంలో ప్రభుత్వం ఖజానా నుంచి ఒక్కరోజు కార్ రేస్ కోసం ఖర్చు పెట్టడం, kavitha తాను భారతదేశపు లిక్కర్ క్వీన్ కావాలని ఓవర్ అంబిషియస్గా ఢిల్లీ లిక్కర్ మాఫియాతో ఢీకొనటం, ktr తన కొడుకు ఆశ నెరవేర్చాలని ఫార్ములా ఈ రేస్ hyderabad కు ఒక్కరోజు హడావిడి చేసి 55 కోట్లు ప్రజాధనాన్ని వెచ్చించటం ఈ ఇద్దరు చేసిన తప్పు. ఈ తప్పు చేస్తున్నామని తెలిసినా Telangana సర్కారు మళ్ళీ మనదే అనే ఓ భావనతో, గట్టి నమ్మకంతో ఇరుక్కుంటామనే భయం లేకుండా వీళ్ళు ఇలాంటి పనులు చేశారు. kcr కాళేశ్వరం ప్రాజెక్టులో డిజైన్ మరియు కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా తానే సూపర్వైజ్ చేసి దగ్గరుండి ఆ ప్రాజెక్ట్ కట్టించి దేనికి పనికి రాకుండా చేసిన వ్యక్తి kcr. ktr రియల్ ఎస్టేట్ దందాలో కొన్ని లక్షల కోట్లు కూడబెట్టాడు. kcr ప్రాజెక్టుల పనితీరు, ప్రాజెక్టులు తన కనుసైగల్లో స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి సర్టిఫికెట్లు డబ్బులు తీసుకొని ఇచ్చాడు. harishrao మినహా ఈ ఫ్యామిలీలో ఈ త్రిమూర్తులు కాంగ్రెస్, బీజేపీ కనుసన్నల్లో ఇంకా బయట తిరుగుతున్నారు. బీజేపీ, కాంగ్రెస్ ఈ ముగ్గురిని చావు బతుకుల్లో ఉంచి, ఐసీయూలో ఉంచి వాళ్ళకు అవసరం వచ్చినప్పుడు వీళ్ళని క్యాడర్ రూపంలో వాడుకుందాము అని వీళ్ళని ఇంకా బయట వదిలిపెట్టి ఉన్నారు. అంటే కాంగ్రెస్కి బీఆర్ఎస్ క్యాడర్ కావాలి, బీజేపీకి బీఆర్ఎస్ క్యాడర్ కావాలి. క్యాడర్ కావాలని అంటే క్యాడర్ దయ వల్ల వీళ్ళిద్దరు ఇంకా, మీ ముగ్గురు ఇంకా బయట ఉన్నారు, లేకపోతే ఎప్పుడో లోపల పోయేవాళ్ళు. అయితే బీఆర్ఎస్ పార్టీ మనుగడ కష్టార్థకంగా మారిన వాళ్ళ క్యాడర్ ఇంకా తమ పనితనం చూపించగలరు అనే ఒక నమ్మకం బీఆర్ఎస్లో కూడా ఉంది, బీజేపీలో కూడా ఉంది, కాంగ్రెస్లో కూడా ఉంది. అయితే ఇప్పుడు మనకు ప్రశ్న ఏమవుతుందంటే, kavitha మళ్ళీ లిక్కర్ స్కామ్లో లోపలెడుతుందా? అదొక ప్రశ్న. ktr బలంగా ఈ కార్ రేస్ స్కామ్లో ఇరుక్కుంటాడా? కేటీఆర్ది kavitha కన్నా పెద్ద మిస్టేక్. ktr విచ్చలవిడిగా ప్రజాధనాన్ని ఒక ఫారెన్ ఎంటిటీకి ధారాదత్తం చేసి అక్కడి నుంచి కమిషన్లు దొబ్బాడు. ఇది ఒక పెద్ద కేసు, kavitha కన్నా పెద్ద కేసు. kavithaది ఒక బ్రైబరీ కేసు, ఈయనది డైరెక్ట్ పేమెంట్ అంటే కరప్షన్ కేసు. వాళ్ళ నాన్నది ప్రాజెక్టునే దిగమంగే ఇంకో పెద్ద కేసు.
బీఆర్ఎస్ వ్యూహం ఏముందంటే టోటల్ బీఆర్ఎస్లో ఎవరో ఒకరిద్దరు సభ్యులు బయట ఉంటే వేరే పార్టీలతో మాట్లాడి డీల్స్ కుదుర్చుకునే అవకాశం ఉంటుంది కనుక kcr అమెరికాకు, harishrao బయట, అంటే వీళ్ళనంతా లోపాయకారి ఒప్పందాల వల్ల వీళ్ళు ఇంకా బయట ఉన్నారు అని మనందరికీ తెలుస్తుంది. కావున రాబోయే రోజుల్లో కూడా KTR నాన్ బెయిలబుల్ అయినా సుమారు ఒక 1 week 15 days జైల్లో ఉండి ఎవరి ఆశీర్వాదం వల్లనో ఆయన బయటపడే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా బయటపడతాడు. బయటపడగానే వేరే కేసుల్లో పెట్టే అవకాశం కూడా ఉంది. అంటే బీజేపీ ఇంటర్ఫియర్ అయి బెయిల్ ఇప్పిస్తే కాంగ్రెస్ ఇంకో కేసు పెడుతుంది. kavitha వ్యవహారం మాత్రం టోటల్ బీజేపీ చేతిలో ఉంది. ktr బీజేపీ కాంగ్రెస్ మధ్యలో ఇరుక్కున్నాడు. kcr తన క్యాడర్ని బీజేపీకి అంకితం చేస్తే తప్పకుండా బీజేపీ కాపాడుతుంది అనే ఒక పిచ్చి నమ్మకంలో kcr ఉన్నాడు. harishrao ఏ పార్టీ ఎప్పుడు పిలిచినా తనకు అందుబాటులో ఉండే క్యాడర్తో బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయడానికి అన్ని సన్నాహాలు చేసుకున్నాడు అని మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం.